చూద్దామండి. మధుప్రియ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. వరలక్ష్మి వ్రతాన్ని కొత్తగా ఆచరించవచ్చా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఏ వ్రతమైనా మొదలు చేస్తే కొత్త, రెండోసారి పాత.
అంటే ఆచారంలో లేని వాళ్ళు వాళ్ళు కల్పించుకొని చేయొచ్చని.
వ్రతాలు ఎక్కడ ఆచారంలో ఉండవు. వచ్చిన బాధ ఎక్కడంటే ఎవరు అందిస్తున్నారో కానీ అపార్థాలు బాగా సమాజానికి అందిస్తున్నారు. సంఘానికి సమాజానికి ఒక అపా మాకు ఆనవాయితీ లేదండి, మా ఇంట్లో వంతం లేదండి, మాకు ఆచారం లేదండి, ఇదొక ఏమనుకోవాలో తెలియదు కానీ ఇలాంటి ప్రథ కేవలం ఒక భ్రమ. వ్రతానికి ఆ వంతనేమిటి? వ్రతం అంటే నియమం. గుడికి పోవటం మాకు వంతన లేదు అందామా? ఒప్పుకుంటారా? మరి దేవుడు కనపడితే దండం పెట్టడం మాకు వంతన లేదు, చెయ్యలేకనో, చేసే అవకాశం లేకనో, చేయాలని ఇష్టం లేకనో తప్పించుకోవడానికి కొందరు ఈ మార్గం అవలంబిస్తున్నారు. మరికొందరు మా అమ్మ చేయలేదు, మా అమ్మమ్మ చేయలేదు, మా తాతమ్మ చేయలేదు, మేము చేయాలండి అని అడుగుతున్నారు. అలాంటి వరకు ఒక్కటే ప్రశ్న నాది, మీ తాతమ్మ టీవీ చూచిందా? మీ అమ్మమ్మ సెల్ ఫోన్లో మాట్లాడిందా? మీ అమ్మ విమానంలో ప్రయాణం చేసిందా? అవన్నీ మీరు చేస్తున్నారు, వంతనుందే? ఎలా ఉంది? కొత్తవి కానీ పాతవి కానీ అవి వచ్చిన సమయాల్లో చేస్తారు. ఒకప్పుడు అంటే తాతమ్మల కాలంలో ఈ వ్రతమే లేదు. ఎవరు చేశారు? నిత్యవ్రతం. అప్పుడు ప్రతిరోజు స్నానం చేసి ముత్తైదువులు మంచి వస్త్రాలు కట్టుకొని చక్కగా అలంకారం చేసుకొని లక్ష్మీనారాయణలకు పసుపు కుంకుమ దీపం పెట్టి వస్త్రం పెట్టి నమస్కారం. నిత్యవ్రతమే. నిత్యం varalakshmi vratham చేసేవారు, ఒక శ్రావణ మాసంలో కాదు. అమ్మ రోజు పూజిస్తాం. నిత్యము చేయటం వీలు కాని పక్షంలో సంవత్సరం ఒకసారి చేయమని చెప్పారు. ఒక నెల చేయమన్నారు. పాత రోజుల్లో శ్రావణ మాసం వస్తే ప్రతి శుక్రవారం లక్ష్మీ వ్రతం, ప్రతి మంగళవారం గౌరీ వ్రతం, ప్రతి శనివారం వెంకటేశ్వర వ్రతం, జ్యోతిని ఒకటి దీపం పెడతారు. ఇలా ప్రతి వారం జరిగేవి. అది కూడా చేయలేక ఒక వారం. అంటే మనం క్రమక్రమంగా మనము లేనిపోనివో ఉన్నవో అవసరాలో మరి పక్కవారిని చూచో ఏదో కారణాల వల్ల అన్ని పనులు సృష్టించుకొని సమయం లేదు అని ఒక మిషను పెట్టుకొని సంవత్సరానికి ఒక నెలలో ఒక వారం చేసుకుంటున్నాం. ఇక అది కూడా కొత్తగా చేసుకోవచ్చా అంటే వ్రతానికి నియమాలకు వంతన ఆచారం అనేది ఉండదు. ఇక్కడ భక్తి ఉంటే హాయిగా చేసుకోవచ్చు. ఇవేవి శాంతులు కావు కదా, దుష్టగ్రహారాధన కాదు కదా, అభిచారాలు కావు కదా. అమ్మ నాన్నను కూర్చోబెట్టి పూజ చేస్తున్నాం, దీనికి ఆచారం ఏంటి? అందువల్ల లక్ష్మీనారాయణుల పూజ అనేది ఎప్పుడైనా ఎక్కడైనా కోరిక భక్తి ఉన్న ప్రతివారు తప్పకుండా ఆచరించవచ్చు. లేనిపోని అనుమాన భ్రమలు పెట్టుకోకండి, తొలగించుకోండి. కొందరు అలాంటివే చాలామందిలో మనస్సులో చేర్పిస్తున్నారు. అది ఏ శాస్త్రము చెప్పలేదు. స్వామి పూజకు మా తాత చేయలేదేమిటి? చెప్పాను ఇప్పుడు. మనం మీ తాత తిన్నట్టే తింటున్నామా? మీ నాన్నమ్మ చేసినటువంటి కూరగాయలు ఇప్పుడు చేసుకుంటున్నామా? మరి ఇదొక్కటెందుకు? తాతమ్మ, మరి వాళ్ళమ్మ, అమ్మమ్మ, అమ్మ, నాన్నమ్మ వీళ్ళెవరూ చేయని చాలా అలవాట్లు మనం చేసుకున్నాం, చాలా పనులు చేస్తున్నాం. మన పెద్దవాళ్ళు చూసి అయ్యో ఇదేం పని ముక్కులు వేసుకొని మనం చేస్తూనే ఉన్నాం. వాటికి లేని వంతన వ్రతానికి ఎందుకు? కాబట్టి ఎలాంటి అనుమానం పెట్టుకోకండి. భక్తి శ్రద్ధ ఈ రెండుంటే హాయిగా జరుపుకోండి. ఎప్పటికైనా స్వామి చెప్పారు గీతలో, నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. మంచి పని చేసిన వాడెవ్వడు దుర్గతిని పొందడు. వ్రతం మంచి పని కదా, ఈ అనుమానం ఎందుకు? మంచి చేస్తే చెడు జరగదు, ఇది కృష్ణుని ఆదేశం. అందువల్ల కోరిక ఉంటే హాయిగా చేసుకోండి, నలుగురిని పిలుచుకోండి, వాయనాలు పేరంటాలు ఇచ్చుకోండి, మీరు వారు ఆనందంగా ఉండండి.